కల్వాయి మండలంలోని తోపుగుంట గ్రామంలో బుధవారం జరుగుతున్న పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సత్యవాణి సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో రబీకి రైతులు 5 లక్షల ఎకరాలు సాగుబడి జరుగుతున్నట్లు, ఇప్పటి వరకు 35 టన్నుల యూరియా అందించినట్లు తెలిపారు. ఇంకా 65,000 టన్నుల యూరియా ఈ 2 మాసాలకు కొరత లేకుండా అందిస్తామని తెలిపారు. జిల్లాలోని 425 రైతు సేవా కేంద్రాల ద్వారా 56 సొసైటీల ద్వారా రైతులకు యూరియా అందించనున్నట్లు తెలిపారు.
తవుడు, బెల్లము, తర్వాత కొంచెం నూనె కలిపేసేసి 1 లీటర్ క్లోరిపైరిఫాస్ ఏదో ఒకటి చేసి చిన్న చిన్న ఉండల్లాగా చేసి పొలం అంతా చల్లేసేయండి.
చల్లిస్తే ఇవి నైట్ పూట, రాత్రిపూట బయటకు వచ్చి తినేస్తాయి.
ఈ రాత్రి పూట బయటకు వచ్చేస్తాయి, కిందకు వచ్చేస్తాయి.
అది వేరియేషన్ అయితే ఉంటుంది.
తక్కువ ఉంటుంది, ఎక్కువ కాదు. మరి సొసైటీల్లో పెట్టి రైతులకు ఇవ్వండి.
తక్కువ ఉంటే పర్లేదు. అదే మేడం. చూసి 10 హెక్టార్లకి మనకి చూసి.
ఏం బ్యానర్ అది? ఈరోజు పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా మనం తోపుగుంట గ్రామాన్ని సందర్శించడం జరిగిందండి. ఈ గ్రామంలో ముఖ్యంగా 2 పంటలు పండిస్తున్నారు. ఒకటి వరి 200 ఎకరాలు, అదేవిధంగా జొన్న 600 ఎకరాలు వేయటం జరిగింది. దీన్ని మనము ఈరోజు క్లస్టర్ డెమాన్స్ట్రేషన్లో భాగంగా సందర్శించాము. ఈ క్లస్టర్ డెమోలో మనకి రైతులకు కావాల్సిన పురుగు మందులు ఇవన్నీ కూడా 50% సబ్సిడీ మీద అందించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు వర్షం పడిన వెంటనే యూరియా వేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి యూరియాని కూడా మనము రేపు ఒక లోడు 22.5 టన్నులు మన ఈ రైతులకు అందజేస్తూ ఉన్నాము. ఈ పొలం పిలుస్తుందిలో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి అన్ని గ్రామాల్లో డిపార్ట్మెంట్ వ్యవసాయ శాఖ వారంలో 2 రోజులు మంగళవారము, బుధవారము 4 గ్రామాలను సందర్శించడం జరిగింది. ఆ సందర్శనలో భాగంగా ఇట్లా పొలాలను కూడా సందర్శించి దాంట్లో పురుగుల్ని ఎలా అరికట్టుకోవాలి ఏంటి అనేది విషయాన్ని కూడా మనము తెలియజేస్తాము. కాబట్టి రైతులందరూ కూడా ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమంలో గ్రామాన్ని సందర్శించినప్పుడు అధికారులకి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం.